రైతు భరోసా రుణమాఫీ, రైతు భరోసా రుణమాఫీ,
ఇక మాకు మిగిలింది
రైతు భరోసా వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు భరోసా వెంటనే. జై జవాన్, జై జవాన్. రైతు భరోసా రుణమాఫీ, రుణమాఫీ, రైతు భరోసా వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు రుణమాఫీ వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా. జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా ఎంతో బాధతో తెలంగాణలోని ఆదిలాబాద్ జిల్లాలోని ముక్రాకి గ్రామంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు గతంలో ఎన్నికల ముందు పూర్తిగా రుణమాఫీ రెండు లక్షల రూపాయలు రైతులకు ప్రతి కుటుంబానికి చేస్తా అని హామీ ఇచ్చిండు. మరి రైతు ప్రతి రైతుకు రైతు భరోసా ఇస్తామన్నాడు. మరి గత ప్రభుత్వం ఎకరానికి పదివేలు ఇస్తే ఆ పదివేలు ఏం సరిపోతాయి? మేము ఎందుకు బంద్ చేస్తాము? మేమేం హౌలగలమా? మేమేం పాగలగలమా? మేము ఎకరానికి పదిహేను వేల రూపాయలు ప్రతి ఎకరానికి రైతు భరోసా ఇస్తామని మరి అసెంబ్లీలో దానిపై వేరే దారి మళ్లించి రైతులకు ఇప్పుడు రబ్బీ సీజన్ సగం అయిపోయింది, ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు. దాదాపు సగం మంది రైతులకు రుణమాఫీ కూడా చేయలేదు. చాలా బాధతోని ఈరోజు ఇలా జాతీయ రైతు దినోత్సవ సందర్భంగా చాలా బాధతోని ఎంతో మాకు ఇబ్బందితోని మేము ఈరోజు అందరు రైతులము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే పంటలు సరిగా పండక, మార్కెట్లో అమ్మితే ధరలు సరిగా రాక, మరి పెట్టుబడి సాయం ముఖ్యమంత్రి గారు రైతు భరోసా ఇస్తామని ఎగగొట్టడం, మరి రుణమాఫీ చేయకపోవడం పూర్తిగా. దాదాపు మా గ్రామంలో రెండు వందల ఇరవై మంది రైతులుంటే వంద మందికే రైతు రుణమాఫీ అయింది, వంద ఇరవై మందికి ఇంకా రుణమాఫీ కావాలా? మరి ఒక మహిళ, ఈ మహిళ వీడియో ఉంది, ఈయనకి గత ప్రభుత్వం మూడు ఎకరాల భూమి కూడా ఇవ్వడం జరిగింది. మరి ఈమెకు లక్ష అరవై వేలే బాకీ ఉంటే ఆమె కూడా రుణమాఫీ కాలేదు. మరి మరి ఇప్పుడు రెండు లక్షల లోపు మాఫ్ చేసినని ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. మరి మీరు కావాలంటే వచ్చి చూడండి. ఏ మాత్రం మీరు అబద్ధాలు మాట్లాడుతున్నారో, రైతులను ఎంత కించపరుస్తున్నారో అనేది ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఎందుకంటే ఇప్పుడు పంటలు సరిగా పండక, రుణమాఫీ కాక, రైతు భరోసా రాక ఇలా ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఏర్పడింది ఈ ప్రభుత్వంలో అని ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే మీరు ఏదైతే మీరు ఆరు గ్యారంటీలు ఇచ్చిండ్రో దాని భాగంగానే రెండు లక్షల ప్రతి కుటుంబానికి రుణమాఫీ చేస్తామన్నారు. మరి ఇలా నాలుగవ విడత అయిపోయింది, అందరికి రుణమాఫీ చేస్తాము చేసినమంటున్నారు. మీరు రండి ముఖ్యమంత్రి గారి మా గ్రామానికి రండి, ఎంతమందికి రుణమాఫీ అయింది, ఎంతమంది కాలేదు చూసుకోండి. అధికారం మీ చేతిలో ఉంది, మీరు తెలుసుకోవచ్చు. మరి పదివేలు రైతు రైతు బంధు ఇస్తే అది ఏం సరిపోతుంది, నేను పదిహేను వేలు ఇస్తామన్నారు. మళ్ళీ రబ్బీ కూడా ఇలా కంప్లీట్ అయిపోతున్నది. మరి మీరు రైతు భరోసా ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం. కాబట్టి చాలా బాధతో ఇవాళ ఎంతో సంతోషంగా ఉండే రైతులు ఇలా జాతీయ రైతు దినోత్సవ సందర్భంగా ఆత్మహత్య చేసుకునే, ఇలా ఊరు వేసుకునే పరిస్థితి ఈ రైతులకు వచ్చింది. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఏదైతే హామీలు ఇచ్చిండ్రో వెంటనే నెరవేర్చండి. లేకుంటే రాబోయే రోజుల్లో ప్రజలు, రైతులు, మీరు రైతు కూలీలకు కూడా ఎకరాని రైతు కూలీలు కూడా భూమి లేని వారికి కూడా పన్నెండు వేలు వేస్తామన్నారు, అది కూడా వేయలేదు. మరి పదిహేను వేలు ఎకరానికి రైతు భరోసా అన్నారు, అది ఎగదగిండ్రు. మరి రుణమాఫీ కూడా సగం మందికి చేసి నాలుగవ విడత అయిపోయింది, మేము అందరికి ఇచ్చినామంటున్నారు. మరి ఇది ఎంతవరకు మీకు న్యాయంగా ఉంది? ఖచ్చితంగా మీరు ఏదైతే హామీ ఇచ్చిండ్రో రైతు భరోసా ఖచ్చితంగా మీరు చేయాల్సిందే, రుణమాఫీ చేయాల్సిందే. చేసే వరకు ప్రతి గ్రామంలో ఇదే విధంగా రైతులు నిరసన కార్యక్రమం ఏర్పాటు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలంగాణ.